హాయ్ అండి, మన వంటింటి రుచులకు స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ లాగా అడిగినా కానీ, మనకు పిల్లలు బయట ఏమైనా కొనియమని అన్నప్పుడు కానీ ఇలా చేసుకున్నామంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. హెల్దీ రెసిపీ అండి. ఇలా చేసుకుని 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి. ఒక కప్పు సన్న రవ్వ అండి. రవ్వ లావు ఉంటే మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 5 టీ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకుందామండి. మైదా పిండి కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టము. నేను గోధుమ పిండి వేస్తున్నాను. రెండు కలిసేలా కలుపుకున్నాము. దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు ఇలాచి పొడి అండి. ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల వరకు నువ్వులు, ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు కొబ్బరి పొడి వేసుకున్నామండి. 2 టేబుల్ స్పూన్ల పల్లీలు అండి. ఇప్పుడు దీన్ని దంచుకుందాం. కచ్చా పచ్చా దంచుకోవాలండి, మెత్త దంచుకోవద్దు. మనం కచ్చపక్క దంచి పెట్టుకున్న పల్లీలను వేసేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి మీగడ అండి, పాలమైన మీగడ 1 టేబుల్ స్పూను వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి మనం చేసుకునే బిస్కెట్స్. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ స్థానంలో మీరు నెయ్యి అయినా బటర్ అయినా వేసుకోండి, మీ ఇష్టము. దీంట్లోనే అరకప్పు షుగర్ అండి. మొత్తం కలిసేలా కలుపుకుందామండి మనం వేసిన పదార్థాలన్నీ. పల్లీల స్థానంలో మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసి చేసుకోవచ్చండి. పల్లీలు వేసి చేస్తున్నాను, ఇష్టం లేకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా పాలు వేస్తూ కలుపుకోవాలండి. టైట్గా కలుపుకోవాలండి, మరీ సాఫ్ట్గా కలుపుకోవద్దు. మరీ సాఫ్ట్గా కలుపుకోకండి, మరీ టైట్గా కలుపుకోకండి, మీడియంగా ఉండాలి. ఎందుకంటే మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాం. 10 నిమిషాలు అయింది కదండి. మూత తీసి ఒకసారి పిండిని చూసుకున్నాము. పిండి టైట్ అయిందండి. రవ్వ ఉంటుంది కదా, మనం సన్న రవ్వ వేసుకున్నాం కదా, నాని పిండి టైట్ అవుతుంది. ఒకసారి మొత్తం కలుపుకుందాము. మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకున్నామండి. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకొని వేరే ప్లేట్లో పెట్టుకుందాము. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని సైడ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఒక చిన్న గిన్నె తీసుకొని దీనికి ఆయిల్ రుద్దుకుందామండి. కొద్దిగా ఇలా ఫ్లాట్ అనుకొని దాన్ని దీనిపైన నువ్వులన్నా వేసుకోండి, లేకుంటే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోండి, మీ ఇష్టము. నేను నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడే వేసుకోవాలండి, తర్వాత వేసుకుంటే ఉండదు. కొద్దిగా దీనిపైన ఏమో డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను.
బాదం, కాజు, పిస్తా మీ ఇష్టం ఏదైనా వేసుకుని డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చింది. ఇప్పుడు గిన్నెతోనే ఇలా అనుకోవాలండి ఫ్లాట్గా. ఎందుకంటే ఇలా, ఇదిగోండి ఇలా ఇలా అనుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. మందమే ఉండాలండి, మరి ఫ్లాట్గా అనుకోకండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం. మిగతా వాటిని కూడా ఇలానే వేసుకోవాలండి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని వేసుకుందాము. ఆయిల్ నార్మల్ హీట్ అయితే సెట్ అవుతుందండి, ఎక్కువ హీట్ కావాల్సిన అవసరం లేదు. స్టవ్ని లో టు మీడియంలో పెట్టి వేపుకోండి. అలా వేపుకుంటేనే మంచిగా వేగుతాయండి, లోపలి వరకు మంచిగా వేగుతాయి. హైలో పెట్టి వేపుకుంటే మంచిగా వేగవండి. కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు వీటిని మరోవైపు తిప్పేసుకుందాము. వేగాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే బిస్కెట్స్ రెడీ అండి.